హీరోయిన్ శ్రీలీల ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. శ్రీలీల హీరోయిన్గా తన కెరీర్ని కన్నడ ఇండస్ట్రీలో మొదలుపెట్టింది కిస్ అనే మూవీతో. తన మొదటి మూవీనే మంచి బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకోవడంతో వరుసగా కన్నడలో ఫోర్ మూవీస్లో యాక్ట్ చేసి హీరోయిన్గా మంచి గుర్తింపు దక్కించుకుంది. శ్రీలీలని తెలుగులో డైరెక్టర్ రాఘవేంద్ర గారు పెళ్లి సందడి టూ అనే మూవీతో హీరోయిన్గా పరిచయం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో హీరోయిన్గా నటించి తెలుగులో కూడా మంచి గుర్తింపు దక్కించుకుంది. అప్పట్లో శ్రీలీల ఒకే సంవత్సరంలో ఎనిమిది సినిమాలకు పైగా యాక్ట్ చేసి టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచిందనే చెప్పుకోవచ్చు. అప్పట్లో శ్రీలీల డేట్స్ కోసం ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ క్యూ కట్టారనే చెప్పుకోవాలి. అయితే శ్రీలీల మూవీస్లో అయితే యాక్ట్ చేశారు కానీ మూవీస్లో అయితే యాక్ట్ చేసింది కానీ శ్రీలీల యాక్ట్ చేసిన మూవీస్ ఏమి ఈ మధ్యకాలంలో పెద్దగా రాణించకపోవడంతో కొంత నెగిటివిటీని ఎదుర్కొందనే చెప్పుకోవచ్చు శ్రీలీల. శ్రీలీల రీసెంట్గానే బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టింది. న్యూడ్ స్కిన్ అనే పేరుతోటి మిల్క్ బేస్ ప్రొడక్ట్స్ని అభిమానులకి పరిచయం చేసింది. దాంట్లో కూడా మంచి సక్సెస్ని అందుకుందనే చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శ్రీలీల ఈరోజు కొన్ని ఫొటోస్తో అభిమానులకి షాక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. అయితే కమింగ్ సూన్ అనే క్యాప్షన్ యాడ్ చేస్తూ తన హల్దీ జరుపుకుంటున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా, ఈరోజు శ్రీలీల ఎంగేజ్మెంట్ చేసుకుందంటూ కొన్ని రూమర్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీలీల షేర్ చేసిన ఫొటోస్ చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you.